Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ శనగపప్పు కర్రీ. చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా తక్కువ టైంలో తొందరగా అయిపోతుందండి. ఈ రెసిపీ అనేది అన్నంలో కానీ, పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇంకెప్పుడు చేయాలనుకున్నా కూడా ఇలానే తయారు చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో two and half tablespoons దాకా ఆయిల్ అనేది పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి మంచిగా కలిపేసుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోండి ఒక ఐదు నిమిషాలు. చూసారు కదా, ఇప్పుడు కొంచెం మగ్గాయి, ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతకి వద్దనుకుంటే స్కిప్ చేయండి, కానీ తినేవాళ్ళు మాత్రం తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకున్నాను. తీసుకొని ఇట్లా మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే నేను ముందు ఒక పది నిమిషాల ముందు శనగపప్పు అనేది నానబెట్టుకున్నానండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ దాకా నానబెట్టుకున్నాను. నానబెట్టిన శనగపప్పుని ఇందులో వేసేసుకొని రెండింటిని కలిపి మంచిగా కలిపేసుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కుక్కర్లో చేసినా కూడా ఇలా మంచిగా మగ్గించుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెడితే అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ టేస్ట్ అనేది మంచి గ్రేవీ లాగా కూడా వస్తుంది కర్రీ అనేది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది.
మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదా, చాలా వాటికి మగ్గిపోయాయి. సగం మగ్గితే సరిపోతుంది, సగం కుక్కర్ విజిల్ పెట్టినంత ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ముక్కకి ఉప్పు కారం పట్టే ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోండి, రెండు మూడు నిమిషాల దాకా. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు అనేది పోసుకుందాము. ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ పోసుకోవద్దు. ఇప్పుడు ఇంకా కొన్ని పోస్తున్నానండి, వాటర్ నాకు సరిపోలేదు, ఎందుకంటే ముక్క మునగలేదు కదా. ఇట్లా ముక్క మునిగితే సరిపోతుంది చాలు. మీరు కూడా సేమ్ అలానే చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది. సరిపోయింది అనుకుంటే ఓకే అండి, కుక్కర్ విజిల్ పెట్టుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కారం అలా వేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. కట్టేసేసేయండి. ఇంకా పెట్టుకుంటే మొత్తం గుజ్జుగా అయిపోతుందండి, అంత బాగోదు. చూసారు కదా, విజిల్ అంతా పోయింది. చూడండి, మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసుకుందాము. నేను ఒకసారి కలిపి చూపిస్తున్నానండి. చూసారు కదా, మంచిగా ఉడికిపోయాయి శనగపప్పు బంగాళదుంప. మనకు ఒక పది నిమిషాల్లో కర్రీ అనేది అయిపోతుందండి. చూసారు కదా, ఇలా మంచిగా ఉడుకుతుంది. ఈ స్టేజీలో ఇలా ఉంటున్నప్పుడే కొంచెం వాటర్ ఉన్నప్పుడే దింపేసుకోవాలి, లేకపోతే చల్లారినంత ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అనేది వేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ధనియాల పొడి వేయడం వల్ల. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందామండి, ధనియాల పొడి మంచిగా కలిసేదాకా. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది రెసిపీ మాత్రము. మీరు తప్పకుండా ట్రై చేయాలండి. ట్రై చేసి కామెంట్లో తెలపండి ఎలా వచ్చిందో కర్రీ అని కూడా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఆలుగడ్డ శనగపప్పు కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.